ఓం శాంతి. ఏడు ఒకటి రెండు వేల ఇరవై నాలుగు అవ్యక్త మురళి ఆధారంగా కొత్త సంవత్సరంలో సఫలతామూర్తిగా అయ్యే యోగాభ్యాసం చేద్దాం. ఓం శాంతి. నేను ఒక శ్రేష్ఠ ఆత్మను, దివ్య ఆత్మను, కొత్త యుగానికి రచయిత అయిన బాప్దాదా ఎదురుగా ఉన్నారు. బాప్దాదా చాలా ప్రేమగా నన్ను వతనంలో తమతో పాటు కూర్చోబెట్టుకున్నారు. మరియు నాకొక మనోహరమైన దృశ్యాన్ని చూపిస్తున్నారు. కారు మబ్బులు కమ్ముకొని ఉన్నాయి. మేఘాల మధ్యన బంగారు రంగు కిరణాలతో సూర్యోదయం యొక్క అద్భుతమైన దృశ్యం కనిపిస్తుంది. బాప్దాదా ప్రేమగా నాకు చెప్తున్నారు, పిల్లలు, ఇప్పుడు స్వర్ణిమ ప్రపంచం యొక్క సమయం వచ్చేసింది. నవయుగం వచ్చేసింది. అది రేపటి విషయమే. సూర్యోదయం యొక్క దృశ్యం ఎలాగైతే కనిపిస్తుందో అలాగే ఇప్పుడు నా ఎదురుగా కొత్త ప్రపంచపు స్మృతులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఒక్క క్షణంలో బాబా నన్ను కొత్త ప్రపంచంలోకి తీసుకొని వెళ్ళారు. అక్కడ నేను దేవలోకం యొక్క పావనమైన శరీరం రూపీ డ్రెస్ ధరించి ఉన్నాను. సతో ప్రధాన రాజ్యం.
సుందరమైన ప్రకృతి, సుఖమయ రాజ్యాధికారం, అవినాశి సంతోషం, ఇవన్నీ అనుభవం చేస్తున్నాను. ఈ అవినాశి బహుమతులు బాబా నాకిచ్చారు. ఈ విధిని ఎవ్వరూ మార్చలేరు. ఇది స్థిరమైనది, అఖండమైనది. నేను చాలా సౌభాగ్యశాలి ఆత్మను. స్వయం భగవంతుడు నాకు ఉన్నతోన్నతమైన బహుమతిని ఇచ్చారు. అలర్ట్గా మరియు యాక్టివ్గా ఉంటూ నేను ఈ ఈశ్వరీయ బహుమతిని మాయారూపీ దొంగ నుండి సురక్షితంగా ఉంచుకుంటున్నాను. నేను శ్రేష్ఠ భాగ్యశాలి ఆత్మను. నవయుగ రచయితైన బాప్దాదా ఆత్మనైన నన్ను నవయుగ రచనలో వినియోగించుకుంటున్నారు. నేను ఒక మాస్టర్ బీజరూప ఆత్మను. బాబా బీజరూపుడైన నాలో అనంతమైన శక్తుల్ని నింపారు.
మాస్టర్ బీజరూపుణ్ణైన నా నుండి దివ్య శక్తులు అనే ప్రకాశవంతమైన బంగారు కిరణాలు మొత్తం కల్పవృక్షంలో వ్యాపిస్తున్నాయి. కల్పవృక్షంలోని ప్రతి శాఖలో కూడా ప్రకాశవంతమైన ఈ బంగారు కిరణాలు వ్యాపిస్తున్నాయి. ప్రతి వర్గంలోని ఆత్మలకు, ద్వాపర కలియుగాలలో పరిశోధనలు చేసే ఆత్మలకి కూడా ఈ దివ్య శక్తులు ప్రాప్తిస్తున్నాయి. బాబా ఈ శక్తులను ప్రాప్తింపచేయడానికి నన్ను వినియోగించుకుంటున్నారు. నేను పరమ భాగ్యశాలి ఆత్మను. నేను తండ్రి సమానమైన ఆత్మను. నేను విశ్వ కళ్యాణకారి ఆత్మను. విశ్వసేవలో సకాశివ్వడానికి మరియు నా స్వకళ్యాణం కోసం నేను శ్రేష్టమైన ప్లాన్ తయారు చేస్తున్నాను. ఆ ప్లాన్ అనుసారంగా సదా నడుచుకుంటున్నాను. నేను మాయ నుండి సురక్షితంగా ఉన్నాను. వ్యర్థమైన విషయాలన్నింటి నుంచి ముక్తై ఉన్నాను. నేను మరియు నాదిని సమాప్తం చేసేసాను. నేను చేశాను. ఇది నా సేవ, ఇది నా కార్యం, నాది అన్న ఈ విజయాల వర్ణనని కూడా ఆహుతి చేశాను.
బాబా చేయించారు. బాబా సేవ, బాబా బాబా అంటూ పద్మాల రెట్ల జమ చేసుకుంటున్నాను. మనసా సేవ ద్వారా, వాచా సేవ ద్వారా, కర్మనా సేవ ద్వారా నా జమా ఖాతాను పెంచుకుంటున్నాను. నేను సత్యమైన మనస్సు గల ఆత్మను, నిస్వార్థ ఆత్మను, నిర్మల ఆత్మను, స్వచ్ఛమైన ఆత్మను, సత్యమైన మనస్సు గల ఆత్మను. నాపై ప్రభువు రాజీ అయి ఉన్నారు. సమయం, సంకల్పం, శ్వాస, తనువు, మనస్సు, ధనంను సఫలం చేసుకుంటూ సఫలతను పొందే ఆత్మను, జ్ఞాన ధనాన్ని, శక్తుల ధనాన్ని, గుణాల ధనాన్ని ప్రతి సమయం సఫలం చేసుకుంటూ పదమారెట్ల సఫలతను అనుభవం చేసుకునే ఆత్మను. ఇప్పుడు ఈ అంతిమ సమయంలో బాప్దాదా నాకు వరదానమిస్తున్నారు. పిల్లలు ఎంతగా జమ చేసుకోవాలనుకుంటే అంతగా జమ చేసుకోండి, సఫలం చేసుకోండి, సఫలతామూర్తిగా అవ్వండి. బాబా యొక్క వరదాన్ని హస్తాన్ని నా శిరస్సుపై అనుభవం చేసుకుంటున్నాను. బాబా యొక్క వరదానాలు అన్నీ బంగారుమయ ప్రకాశవంతమైన రూపములో మెరుస్తూ నాలో ప్రవేశిస్తున్నాయి. కొత్త సంవత్సరంలో నాకు ప్రతి సంకల్పంలో, ప్రతి మాటలో, ప్రతి కర్మలో సఫలత ప్రాప్తిస్తుంది.
కొత్త సంవత్సరంలో అన్నీ చాలా బాగుంటాయి. నా మనస్సు సదా సంతోషంగా ఉంటుంది. కొత్త సంవత్సరం యొక్క దిల్కుష్ మిఠాయిని బాబా నాకు తినిపిస్తున్నారు. ప్రతిక్షణం మధురమైనది, సుందరమైనది, శాంతిభరితం, సంతోషభరితం. నేను భాగ్యశాలి ఆత్మను. నేను సఫలతామూర్తాత్మను. ఓం శాంతి శాంతి శాంతి.